ఇప్పుడు నువ్వు నల్లగొండ గురించి వాడితే
తెలంగాణ గుండె చప్పుడు రో నా నల్లగొండ ఉద్యమాల పోరుగడ్డేరో నా నల్లగొండ.
మళ్ళా అప్పటి ఆదికి వస్తుంది, నేను అక్కడనే పోదాం అనిపిస్తుంది. మళ్ళా పల్లె మీద వాడతావుగా, ఇది ఎట్టుంటుందో నేనన్నా చూస్తా.
పల్లె కన్నీరు వెడుతుందో కనిపించని కుట్రలా, నా తల్లి బందీ అయిపోతుందో కనిపించని కుట్రలా.
పల్లె కన్నీరు పెడుతుందో కనిపించని కుట్రల.
ఈ బాధలు ఓనికి చెప్పాలరా. మొత్తం రాష్ట్రం అంతా దేశం అంతా ఆడపిల్లల మీద అదేందో చంపుతుర్రట.
చిరునవ్వులతో కాలం గడపాల్సిన చిన్నారి మనిషి అనే రంగేసుకున్న క్రూర మృగాలకు బలైపోయింది.
ఆడపిల్లలు లేకపోతే నువ్వేడికి వెళ్ళొద్దు మనగా.
ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చెందము అయ్యో దేవుడా, నువ్వే రాసిన లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా. కడుపులో పిండాన్ని కత్తులతో కోసిండ్రు ఎట్ల బ్రహ్మదేవుడా.
మీ నాయన మేము ఉత్తది ఏం కాదైతే ఇంతకు మీ నాయన మరి బంగారం ఉందా పోయిందా సొమ్ములు?
నాయనమ్మ బానే, ఏ నాయనమ్మ లేదు తాత, నాయనమ్మనే పోయింది.
ఆ బతుకమ్మ పాట మరి ఇప్పుడు నువ్వైతే పాడితేనే కదా వీళ్ళకి తెలిసేది చూస్తోళ్ళకు.
అవును తాత. ధన ధన డప్పులల్లో దరువులేస్తాము, బతుకమ్మ నీ చుట్టూ ఆటలాడము.
ఏయ్
ధన ధన డప్పులల్లో దరువులేస్తాము, బతుకమ్మ నీ చుట్టూ ఆటలాడము. సరే, నేను ఆగేది లేదు ఇలా.
నిన్ను నేను ఆపేదే లేదుగా. మస్తుగా అంటే నాకు ఒక్కటే పాడుతూ ఊరుకోను నేను.
ఏమి సినిమాలు తీస్తున్నారయ్యా ఓ దర్శక నిర్మాతలారా, ఎంత నీచంగా ఉన్నారేందమ్మో ఓ అర్ధనగ్న భామలారా.
ఏయ్ వారేవా. ఆహా,
ఏమి సినిమాలు తీస్తున్నారయ్యో ఓ దర్శక నిర్మాతలారా.
ఆ చచ్చిపోయిన వాళ్ళు ఉంటారు కదా, రాష్ట్రం కోసం పానం ఇచ్చిన వాళ్ళు, అటువంటి వాళ్ళ కోసం ఏమైనా పాట ఉందా?
అవును, ఉడుకు నీళ్ళు పోస్తా ఉంటేనే ఒళ్ళు గాలిందంటివి కొడుకా, ఉడుకు బువ్వల చేయి పెట్టక ఊదుకొని తింటివి కొడుకా, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకున్నవు కొడుకా.